ఆరో అధ్యాయం, స్వతంత్ర సర్కారుకు సన్నాహాలు. స్వతంత్ర భారత ప్రభుత్వం ఎన్నడూ ఏర్పడింది? 1947 ఆగస్టు 15. స్వతంత్ర భారత ప్రభుత్వ తొలి ప్రధాని ఎవరు? జవహర్లాల్ నెహ్రూ అని మనం అనుకుంటున్నాం, మన పిల్లలకు చెప్తున్నాం, బళ్ళో కూడా వాళ్ళకు అదే బోధిస్తున్నారు. నిజానికి ఈ ఆన్సర్లు శుద్ధ తప్పు. స్వతంత్ర భారత తొలి ప్రభుత్వం 1943 అక్టోబర్ 21న సింగపూర్లో ఆవిర్భవించింది. దాని అధినేత నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఏదో వట్టిగా గవర్నమెంటు అని బోర్డు కట్టడం కాదు, అది అన్ని హంగులు ఉన్న పూర్తిస్థాయి ప్రభుత్వమే. దానికి ఒక మంత్రిమండలి, సొంతంగా సాయుధ సైన్యం, సొంత బ్యాంకు ఉండేవి. 9 ప్రపంచ దేశాలు ఆ ప్రభుత్వాన్ని గుర్తించి రాయబారులను ఇచ్చిపుచ్చుకున్నాయి. సుమారుగా 2 ఏళ్ల పాటు ఆ ప్రభుత్వం చక్కగా పనిచేసింది. ఆ సంగతి 2 తరాల కిందటి వరకు మన దేశంలో అందరికీ తెలుసు. తమ ఆరాధ్య నాయకుడు నేతాజీ నడిపిన ఆజాద్ హింద్ గవర్నమెంట్ను తలుచుకుంటేనే భారతీయులకు ఒళ్ళు పులకరించేది. పకడ్బందీ పథకం ప్రకారం జరిగిన స్లో పాయిజనింగ్ వల్ల జాతికి జాతే ఉజ్వల గతాన్ని మర్చిపోయింది. అసలు చరిత్ర మరుగున పడింది. జపాన్ ప్రధాని టోజో 1943 జులై 6న తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకు సుముఖత తెలిపిన వెంటనే నేతాజీ అదే మహద్భాగ్యం అనుకుని ఎగిరి గంతే లేదు. హుటాహుటిన ప్రభుత్వాన్ని ప్రకటించనూ లేదు. కావలసిన సాయుధ అంగబలం, అర్ధబలం లేకుండా కేవలం విదేశీ రాజ్యం మద్దతును నమ్ముకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అది విదేశీయుల చేతిలో కీలుబొమ్మే అవుతుందని నేతాజీకి తెలుసు. జీవిత లక్ష్యమైన భారత స్వాతంత్ర్యం సాధించేందుకు తన షరతుల మీద విదేశీ సహాయం తీసుకోవటమే తప్ప దానికోసం తన స్వాతంత్రాన్ని విదేశీయులకు కుదవ పెట్టే ఉద్దేశం నేతాజీకి ఎంతమాత్రమూ లేదు. అవతలవాడు నాజీ హిట్లరే కానీ, ఫాసిస్ట్ ముసోలినీయే కానీ, జపాన్ టోజోయే కానీ సుభాష్ చంద్రబోస్ ఎక్కడైనా ఎన్నడైనా సర్వస్వతంత్రంగా సింహంలాగే మిసిలాడు. నిద్రాహారాలు మాని నిర్విరామంగా తిరిగి అవసరమైన బలగాన్ని, నిధులను సమకూర్చుకున్నాకే ప్రభుత్వం ఏర్పాటుకు ఆయత్తమయ్యాడు. 1943 జూలై 9న సింగపూర్లో కుండపోత వానలో 60,000 మందితో జరిగిన గొప్ప ర్యాలీతో మొదలుపెట్టి నేతాజీ మలయా, థాయిలాండ్, ఇండోచైనా, బర్మాలలో సుడిగాలిలా తిరిగాడు. వెళ్ళిన చోటల్లా స్వాతంత్ర్య సమరానికి ప్రవాస భారతీయులను సమీకరించాడు. ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ శాఖలు లేని చోట్ల ప్రారంభించాడు. అప్పటికే ఉన్నవాటిని పటిష్టపరిచాడు. సైన్యానికి రిక్రూట్మెంట్ సెంటర్లను ప్రారంభించి విమోచన సేనలో చేరమని పౌరులను ఉద్బోధించాడు. చేరిన వారికి శిక్షణ కేంద్రాలు పెట్టించాడు. సైన్యానికి సహాయంగా వాలంటీర్లను చేర్చుకున్నాడు. తాను నడపబోయే ప్రభుత్వంలో పనిచేయటానికి ప్రతిభావంతులను గుర్తించి ఎంపిక చేసుకున్నాడు.
స్వాతంత్ర సేనకు జపాన్ వారితో సమన్వయం, సహకారం చాలా అవసరం కాబట్టి తాను వెళ్ళిన చోట్ల స్థానిక జపాన్ సైన్యాధికారులను కలిసి పరిచయాలు చేసుకుని సుహృద్భావ సంబంధాలు పెంచుకున్నాడు. అదే సమయంలో సైన్యం పునర్వ్యవస్థీకరణ మీద దృష్టి పెట్టాడు. పెట్టబోయే ప్రభుత్వానికి వ్యవస్థ ఎలా ఉండాలన్న దానిపైన సమాలోచనలు చేశాడు. ఆ సమయాన సుభాష్ చంద్రబోస్కు లైజాన్ ఆఫీసర్గా వెంట ఉన్న కునిజుకా అనంతరకాలంలో రాసిన రెయిన్బో అక్రాస్ ఇండియన్ ఓషన్ గ్రంథంలో ఒక మారు బోస్తో పర్యటన అనుభవాన్ని ఇలా వర్ణించాడు. బోస్ మామూలు రాజకీయ నాయకుడు కాదు. ఆయనకేదో దివ్యశక్తి ఉంది. 24 గంటల్లో ఒక్క క్షణం కూడా తన కోసం కేటాయించేవాడు కాదు. నిద్రించే 2-3 గంటలు తప్ప ప్రతి నిమిషం భారత స్వాతంత్రం కోసమే ఆయన పాటుపడేవాడు. ఆయనకున్న దేశభక్తి, కర్తవ్య దీక్ష చూసి నేను ముగ్ధుడినయ్యేవాడిని. ఒకసారి సింగపూర్ నుంచి పెనాంగుకు విమాన ప్రయాణంలో నేను ఆయన వెంట ఉన్నాను. అంటే సింగపూర్లో ఎక్కి పెనాంగులో దిగామనుకునేరు. ఆ ట్రిప్లో మాటి మాటికి ఆపుతూ విమానాన్ని ట్యాక్సీలాగా వాడారు. అసలే మండు వేసవి, విమానంలో ప్రయాణమే కాలే పెనం మీద కూర్చున్నట్టు ఉంటుంది. నేలకు దిగి తిరగటమంటే నేరుగా పొయ్యిలో పట్టమే. మా షెడ్యూల్ ఎంత టైటు అంటే మాకు కూడా కాస్త రెస్ట్ అవసరమన్న ఆలోచనే దాన్ని తయారు చేసిన వారికి లేదు. ప్రతి చోట ఉదయం వెళ్ళటం వెళ్ళటమే అక్కడి జపనీస్ మిలిటరీ కమాండ్ అధికారులతో స్థానిక సమస్యల మీద చర్చలు. అక్కడి నుంచి కారులో స్థానిక ఐఎన్ఏ క్యాంపుకు. మిలిటరీ సమీక్ష తర్వాత ఆఫీసర్లతో సమావేశం. అది తెమలకుండానే పదే పదే ఫోన్ మోగేది. Japan military commander lunch table దగ్గర మీకోసం వేచి ఉన్నాడు అంటూ. హుటాహుటిన అక్కడికి చేరాక టేబుల్ స్పీచ్. భోజనాలు అయ్యేసరికి మధ్యాహ్నం 3 దాటేది. అక్కడి నుంచి ఎకాఎకి పట్టణంలోని సెంట్రల్ ప్లాజాకు. అక్కడ ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ IIL సభలో స్థానిక భారతీయులను ఉద్దేశించి ఉర్రూతలూగించే ప్రసంగం. చివర్లో తనకు వేసిన పూలమాలలను బోస్ వేలానికి పెడితే ఒక్కో దండకు 10,000 20,000 డాలర్లు చెల్లించి అభిమానులు ఎగబడి కొనుక్కునేవారు. అదిగాక తమ దగ్గరున్న డబ్బు ఆయన చేతికి అందివ్వటానికి జనం బారులు తీరేవారు. అక్కడి నుంచి బోస్ IIL local ఆఫీసుకు చేరి అక్కడి నాయకులతో మాట్లాడి స్థానిక గొడవలు సర్దుబాటు చేసేవాడు. అవన్నీ తేలేసరికి రాత్రి అయ్యేది. అంతలో మిలిటరీ అడ్మినిస్ట్రేటర్ల నుంచి డిన్నర్కు పిలుపు, మళ్ళీ టేబుల్ స్పీచ్. జపనీస్ సైన్యాధికారులతో యుద్ధ సమీకరణ వ్యూహాల గురించి మంతనాలు. అటు నుంచి లోకల్ రేడియో స్టేషన్కు.
దేశదేశాల భారతీయుల ఒళ్ళు పులకరించేలా ఉత్తేజకర ప్రసంగం. అంతా ఈ విడిదికి చేరేసరికి అర్ధరాత్రి దాటేది. మళ్ళీ అక్కడ పగలు కలవలేకపోయిన అభిమానులు, కార్యార్థులు నిలబడి నాయకుడి రాక కోసం గుంపులుగా నిలబడి ఎదురు చూస్తుండేవారు. అందరితో మాట్లాడి పక్క మీదకి చేరేసరికి 3 అయ్యేది. మళ్ళీ తెల్లవారుగానే తర్వాయి మజిలీకి ఉరుకులు పరుగులు. ఇలా సుడిగాలి తిరుగుళ్లతో కొద్ది రోజులకే నేను ఈడిగల పడ్డాను. నా జీర్ణశక్తి దెబ్బతిన్నది. కానీ ఆశ్చర్యం, బోస్ మాత్రం ఎన్నడూ ఏ వేళ చూసినా హుషారుగా ఉండేవాడు. రోజులు గడిచే కొద్దీ ఆయనకు నీరసం లేకపోగా ఉత్సాహం ఇనుమడించేది. మచ్చుకు ఒక సంగతి. సెంట్రల్ మలయాలో తంజోంగ్ రంపుతన్ అని ఒక ఊరు. అక్కడ ఐఎన్ఏలో చేరిన వాలంటీర్లకు శిక్షణ కేంద్రం ఉన్నది. అక్కడికి మేము చేరేసరికి రాత్రి 7:30 అయింది. అదే రాత్రి 8:30కి అక్కడికి 20 మైళ్ళ దూరంలోని ఐపోలో బోస్ గౌరవార్థం జపాన్ సైన్యాధికారి డిన్నర్ పార్టీ పెట్టాడు. గతుకుల బాటపై అక్కడికి చేరటానికే గంట పడుతుంది. టైం బొత్తిగా లేదు. మేము వెళ్ళేసరికి ఆ క్యాంపులో 20 మంది దిగువ స్థాయి అధికారులు మాత్రమే ఉన్నారు. బోస్ ఒక్కొక్కరితో కరచాలనం చేశాడు. ఒకసారి నా వైపు చూసి, కనిజుక, వీళ్ళు వాలంటీర్లను దేశభక్తి సైనికులుగా మలిచే పెద్ద పనిలో ఉన్నారు. వీళ్లతో నేను తీరుబడిగా మాట్లాడాలి అని వారితో సంభాషించసాగాడు. నాకేమో అవతల జపనీస్ ఉన్నత సైన్యాధికారులు మా కోసం కాచు కూర్చున్నారని కంగారు. అక్కడికి 2-3 సార్లు సైగ చేశాను. బోస్ పట్టించుకోలేదు. 8:30 కూడా అయింది. డిన్నర్ పార్టీ సంగతి మళ్ళీ గుర్తు చేశాను. బోస్ అనిష్టంగా మాటలు ఆపి కదిలాడు. యమ స్పీడుగా అయిపోచేనాం. అక్కడ కార్యక్రమం అంతా ముగించి మా విడిదికి చేరేసరికి అర్ధరాత్రి 1:30 అయింది. బట్టలు మార్చుకొని పక్క మీద వాలానో లేదో తలుపు తట్టిన చప్పుడు. లేచి చూస్తే ఆర్డర్లీ. బోస్ గారు వెంటనే రమ్మంటున్నారని కబురు. ఉసూరుమంటూ వెళ్ళాను. ఆ క్యాంపులో వాళ్లతో నేను అసలు గంటన్నర మాట్లాడాలనుకున్నాను, మధ్యలోనే వచ్చాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి మిగిలింది మాట్లాడదాం, ఏర్పాట్లు చేయి అని నాయకుడి ఆజ్ఞ. నాకు మతిపోయింది. అయ్యా, అక్కడికి వెళ్ళి రావటానికి 2 గంటలు పడుతుంది, మనం ఉదయం 7:30 కల్లా పెనాంగ్ బయలుదేరాలి, అక్కడా ఊపిరి సరపని కార్యక్రమం, ఏదీ మార్చటానికి వీల్లేదు, సమయం సరిపోదు అన్నాను. దానికేమి, మామూలుగా 6 గంటలకు కాకుండా 2 గంటల ముందుగా మనం 4కే లేస్తే సరిపోతుందిలే అని తేలిగ్గా చెప్పాడు బోస్. అప్పటికే 2 కావస్తున్నది. నేను నా గదికి తిరిగి వెళ్ళి స్థానిక అధికారులను నిద్రలేపి మాట్లాడి కావలసిన ఏర్పాట్లు చేశాను. సరిగ్గా 4 గంటలకల్లా మేము క్యాంపుకు బయలుదేరాం. ఇది హెచ్ఎన్ పండిట్ రాసిన Netaji from Kabul to battle of Imphal గ్రంథం 185, 188 పేజీల్లో ఉటంకించబడింది. వెళ్ళిన చోటల్లా ప్రియతమ నేతాజీ పట్ల స్థానిక భారతీయులు మేరలేని ప్రేమ, అభిమానం, ఆరాధనాభావం చూపించేవారు.
ఆయన పలికే ప్రతి పలుకును మంత్రముగ్ధుల్లా వినేవారు. మహిళలు తమ ఒంటి మీదున్న నగలను, బంగారు గాజులు, దిద్దులు, ఉంగరాలు ఒలిచి ఆయన చేతిలో ఆనందంగా పెట్టేవారు. తమ సర్వస్వం ఆయనకు సమర్పించి స్వాతంత్ర సమరంలో సైనికులుగా చేరాలని తహతహలాడేవారు. కరో సబ్ నిచావర్ బనో సబ్ ఫకీర్, ఉన్నదంతా త్యాగం చేయండి, దేశం కోసం బిచ్చగాళ్ళు కండి. ఇది తన దేశవాసులకు నేతాజీ చేసిన ఉద్బోధ. ప్రపంచంలో ఇంతకుముందు బహుశా ఏ నాయకుడు అలాంటి పిలుపు ఇచ్చి ఉండడు. మీ సర్వస్వాన్ని నాకు దోచి ఇవ్వమని ఒక నేత జనాన్ని అడగటమే వింత అనుకుంటే, అంతకంటే ఆశ్చర్యం దానికి ఆ జనాలు స్పందించిన తీరు. తమకున్నదంతా ఊడ్చి దేశ స్వాతంత్రం కోసం అర్పించటానికి దేశాంతరాల్లోని సామాన్య ప్రజలు అంత ఉత్సాహంతో పోటీలు పడటం బహుశా ప్రపంచ చరిత్రలోనే అపూర్వం. ఆగ్నేయాసియాలో సుభాష్ చంద్రబోస్ చేపట్టిన నిధి సేకరణ ఉద్యమానికి విరాళాలు వెల్లువెత్తాయి. కోట్లకు పడగలెత్తిన వ్యాపారులు తమ సంపద మొత్తాన్ని నేతాజీకి సమర్పించి భారత జాతీయ సైన్యంలో వాలంటీర్లుగా చేరిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఆఖరికి అడుక్కు తినేవాళ్ళు కూడా జీవితకాలంలో తాము దాచుకున్నదంతా తమ ఆరాధ్య నాయకుడికి ఆనందంగా అర్పించారు. ఆ సమయాన బోస్ వెంట ఉన్న ఐఎన్ఏ సైన్యాధికారి Major General AC Chatterjee India's struggle for freedom గ్రంథంలో రాసిన ఈ వాక్యాలు మామూలు మనుషుల్లో నేతాజీ దట్టించిన స్వాతంత్ర్య కాంక్ష, త్యాగ నిరతి ఎంత అమోఘమో సూచిస్తాయి. ఆ రోజుల్లో ప్రవాస భారతీయ సమాజంలో ఉప్పొంగిన ఉత్సాహం, దేశభక్తి, ఉద్వేగం అద్భుతమని చెప్పాలి. నేతాజీ రాకతో వాతావరణం మొత్తం మారిపోయింది. సాధారణ పేదలు చేసిన త్యాగాలు మరీ విలక్షణం. ఎన్నో కుటుంబాలు తమకు ఉన్నదంతా సమర్పించి తండ్రులు, తల్లులు, కొడుకులు, కూతుళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో చేరిపోయారు. యూపీ, బీహార్లకు చెందిన యాదవులైతే ఒక్కొక్కటి వేల డాలర్లు విలువ చేసే పాడి పశువులన్నింటినీ సంగ్రామానికి సమర్పించుకుని ఐఎన్ఏ శ్రేణుల్లో చేరారు. జలాన్ బజార్ స్టేడియం సభలో నేతాజీకి వేసిన పూలమాలను వేలం వేస్తే $5 లక్షలు పెట్టి ఒక దేశభక్తుడు కొనుక్కున్నాడు. ఈ సందర్భంలోదే ఒక ముచ్చట. నేతాజీ చేతికి విరాళాలను స్వయంగా అందివ్వటానికి వరసల్లో బారులు తీరిన వారిలో ఒక సామాన్యుడిని నేను పలకరించాను. అతడి దగ్గర మొత్తం $200 ఉన్నాయట. అందులో $100 కిందటి సభలో ఇచ్చేశాట. మిగిలింది కూడా ఇవాళ ఇచ్చేయాలనిపించిందట. ఇదిగాక నీ దగ్గర ఎంత ఉంది అని అడిగితే అంతకు మించి ఏమీ లేదు అన్నాడు. అలాంటప్పుడు అత్యవసరాలకు $20 చేతిలో ఉంచుకోరాదా అన్నాను. అతడు ఆలోచించి సరే అన్నాడు. $80 నేతాజీకి సమర్పించాడు.
కాసేపటికి చూస్తే అతడు మళ్ళీ చాంతాడంత లైన్లో చివర నిలబడ్డాడు. ఏమిటయ్యా అంటే, ఏమో సాబ్, నాకు మనసొప్పటం లేదు. ఆయన మన కోసం అంత కష్టపడుతుంటే నా దగ్గరున్న దానిలో కొంత దాచేసుకోవటం తప్పనిపిస్తున్నది. నా తిప్పలు నేను పడతాను. మళ్ళీ వెళ్ళి ఈ $20 కూడా ఆయన చేతిలో పెడితే కానీ నాకు స్థిమితం ఉండదు. నేతాజీ కోసం ఉన్నదంతా ఇచ్చానన్న తృప్తి నాకు కావాలి అన్నాడు. అన్నట్టే చేశాడు. వేదిక దిగి వచ్చాక అతడి మొహం ఎంత వెలిగిపోయిందో చెప్పలేను. ఇలాంటి ఉదంతాలు ఆ రోజుల్లో ఆగ్నేయాసియాలో చాలా విన్నాను. మేజర్ జనరల్ ఏసీ చటర్జీ రాసిన ఇండియాస్ స్ట్రగుల్ ఫర్ ఫ్రీడమ్ 108, 109 పేజీలు. ఇలాంటిదే ఇంకో ముచ్చట షానవాజ్ ఖాన్ కళ్ళారా చూసి రికార్డు చేసింది. సింగపూర్లో పెద్ద సభలో మాట్లాడాక విరాళాల కోసం నేతాజీ విజ్ఞప్తి చేశాడు. వేల మంది బారులు తీరారు. తన వంతు వచ్చినప్పుడు ఎవరికి చేతనైనంత పెద్ద మొత్తాలు నాయకుడి చేతికి అందిస్తున్నారు. క్యూ లైన్లో ఒక పేదరాలు నాకు కనిపించింది. కూలీ పని చేసుకుని బతికేదిలా ఉంది. ఒంటి మీద బట్టలు చాలా చోట్ల చిరిగి ఉన్నాయి. ఆమె వేదిక మీదకి వెళితే అంత దరిద్రంలో ఉన్నది ఏమి ఇవ్వగలదా అని అందరూ ఆశ్చర్యంతో చూశారు. ఆమె బిడియపడుతూ ₹3 నేతాజీ చేతిలో పెట్టి, నేను ఇవ్వగలిగింది ఇంతే, తీసుకోండి అంది. నేతాజీ ఒక క్షణం తటపటాయించి చేయి చాపి ఆ డబ్బు తీసుకున్నాడు. ఆయన కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. తర్వాత నేను ఈ విషయం నేతాజీ దగ్గర కదిపాను. అంత దరిద్రంలో ఉన్న మనిషి దగ్గర కూడా మీరు డబ్బు ఎలా తీసుకున్నారు అంటే ఆయన చెప్పింది ఇది. నిజమే, ఆమె దగ్గర ఉన్న సంపద అంతా ఆ 3 రూపాయలే. అది కూడా నేను తీసుకుంటే పాపం ఆమె చాలా అవస్థపడుతుంది. కానీ తాను కడుపు మార్చుకున్నా సరే తన దేశ స్వాతంత్రం కోసం ఉన్నదంతా ఇచ్చేయాలనుకున్నది. ఆమె మీద జాలితో నేను వద్దు అంటే ఆమె బాధపడుతుంది. డబ్బు గల వాళ్ళు ఇచ్చే పెద్ద మొత్తాలు మాత్రమే నేను తీసుకుంటానేమో అని నొచ్చుకుంటుంది. అందుకే ఇష్టం లేకపోయినా పుచ్చుకున్నా. కోటీశ్వర్లు ఇచ్చే లక్షల కన్నా ఆ పేదరాలు ఇచ్చిన 3 రూపాయలకే నా దృష్టిలో ఎక్కువ విలువ. ఇది మేజర్ జనరల్ షా నవాజ్ ఖాన్ రాసిన INA and it's Netaji గ్రంథం, పేజ్ X. 1942లో మొట్టమొదట ఐఎన్ఏను ప్రారంభించినప్పుడు దానిలో చేరిన సైనికుల సంఖ్య 16,000. కెప్టెన్ మోహన్ సింగ్ నిష్క్రమించిన సమయానికి అది సగానికి పడిపోయింది. శృతి గతి సరిగా లేని ఆ తిరుగుబాటు సైన్యంలో ఉండటం కంటే యుద్ధ ఖైదీలుగా కొనసాగటం మేలు అని 8,000 మంది సైనికులు తలచారు. అలా దఫాల వారీగా వెళ్ళిపోయిన వారికి నేతాజీ రంగంలోకి వచ్చాక మనసు మారింది. ఆయన స్ఫూర్తిదాయక నేతృత్వంలో రూపుదిద్దుకుంటున్న ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరటానికి యుద్ధ ఖైదీలుగా జపాన్ చేతికి చిక్కిన భారత సైనికులు, సివిలియన్లు అత్యాసక్తి చూపారు.
ఆజాద్ హింద్ ఫౌజ్లో చేర్చుకోవటానికి రిక్రూట్మెంట్ మొదలెట్టగానే ప్రవాస భారతీయులు నియామక కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో మూగారు. తెగ రద్దీ వల్ల కొన్ని చోట్ల కొట్లాటలు కూడా అయ్యాయి. మలయాలో పుట్టి జన్మలో భారతదేశం చూడని వారు కూడా భారత స్వాతంత్ర సైనికులు కావాలని తహతహలాడారు. నేతాజీ ముందు అనుకున్నది 3 లక్షల మందిని జాతీయ సైన్యంలోకి తీసుకోవాలి అని. కానీ జపాన్ ప్రభుత్వం 30,000 మందికి మాత్రమే ఆయుధాలు, 50,000 మందికే రేషన్లు సమకూర్చగలము అని చెప్పింది. దాంతో పూర్వం భారత సైన్యంలో పనిచేసిన వారిలో నుంచి, సివిలియన్ అభ్యర్థుల నుంచి జాతీయ సేనలోకి 30,000 మందిని, సివిలియన్ వాలంటీర్లను 20,000 మందిని మాత్రమే తీసుకున్నారు. వారిలో అత్యధికులు దక్షిణ భారతానికి చెందినవారు. కొత్తగా చేరిన వారికి సింగపూర్, కౌలాలంపూర్ వంటి అనేక కేంద్రాల్లో సైనిక శిక్షణ ముమ్మరంగా సాగింది. నేతాజీ శిక్షణ శిబిరాలకు తరచుగా వెళ్ళి బ్యారక్స్లో ఆకస్మిక తనిఖీలు చేసి వారికి పెట్టే తిండిని తాను రుచి చూసి శిక్షితుల యోగక్షేమాలు కనుక్కునేవాడు. వీలైనంత ఎక్కువ సమయం వారితో గడిపి వారికి గొప్ప స్ఫూర్తిని ఇస్తుండేవాడు. ఆయుధ ప్రయోగంలో, సైనిక చర్యల్లో కఠోర శిక్షణను ఇప్పించడంతో పాటు దేశం కోసం ప్రాణాన్ని అర్పించే తెగువను, స్వాతంత్రం కోసం ఏ త్యాగానికి ఎంతటి కష్టానికి వెనుకాడని సాహస ప్రవృత్తిని వారికి అలవర్చి దేశభక్తిని నూరిపోసి తనకు కావలసిన సైన్యాన్ని దగ్గరుండి కడునేర్పుతో తయారు చేసుకున్నాడు. సుభాష్ చంద్రబోస్ భయంకరమైన ఆశావాది. భూమి బద్దలు కానీ ఆకాశం తలకిందులు కానీ అతడు ఓటమిని అంగీకరించడు. అనివార్యమైన పరాజయాన్ని అద్భుత విజయంగా మలుచుకుంటూ ఆశయ సిద్ధి కోసం అప్రతిహతంగా ముందుకు సాగక మానడు. జపాన్ మూర్ఖ పాలకులకు మతి అనేది ఉండి బోస్ హితవును ఆలకించి 1942లోనే ఆయనను తూర్పుకు రానిచ్చి ఇప్పుడున్న అనుకూల అంతర్జాతీయ పరిస్థితులను తెలివిగా ఉపయోగించుకుని బ్రిటిష్ ఇండియాపైకి దండెత్తి మాతృదేశానికి అవలీలగా స్వాతంత్రం సాధించగలిగేవాడు. జపాన్కు సర్వనాశనాన్ని తప్పించగలిగేవాడు. అల్పబుద్ధితో, అవివేక పోకడలతో టోక్యో ప్రభువులు విలువైన ఏడాది కాలాన్ని వృధా చేయటంతో ప్రపంచ యుద్ధంలో బలాబలాలు మౌలికంగా మారాయి. మిత్రరాజ్యాలు తెప్పరిల్లి పుంజుకున్నాయి. అక్షకూటమికి ఓటమి దగ్గర పడింది. పసిఫిక్ నౌకా యుద్ధంలో జపాన్ వరుస పరాభవాలతో ఆగ్నేయాసియాలోని రాజ్యాల వైఖరి మారింది. ఎటూ తప్పదని తేలిన బ్రిటన్, అమెరికాల దిగ్విజయం వల్ల తాము చిక్కును పడకుండా ఉండాలంటే జపాన్కు మెల్లిగా దూరం జరగటం మేలన్న ధోరణి Indo China, Indonesia, Philippines, Thailand, Burma వాసుల్లో మొదలైంది. అంతదాకా ఎదురులేని జపాన్ ధాటికి దడిచి టోక్యోకు అణిగి మణిగి ఉన్న చిన్న దేశాలు మెల్లిగా తల ఎగరవేయసాగాయి. జపాన్ పనుపున కొత్తగా రంగంలోకి వచ్చిన సుభాష్ బోస్ పట్ల అవి అంటీముట్టనట్టు వ్యవహరించటం మొదలైంది. ఆ సంగతి సింగపూర్ చేరిన 3 వారాలకే బోస్కు అర్థమైంది.
బర్మా స్వాతంత్ర ఉత్సవాల్లో పాల్గొనటానికి ఆయన జులై 20న బ్యాంకాక్ మీదుగా రంగూన్ వెళ్ళటానికి ప్రత్యేక ఆహ్వానం మీద బయలుదేరాడు. బోస్ను ఎక్కడ కలవవలసి వస్తుందోనని థాయిలాండ్ ప్రధానమంత్రి సరిగ్గా ఆయన బ్యాంకాక్ వెళ్లే సమయానికి ఊళ్ళో ఉండకుండా ముఖం చాటేశాడు. అది కావాలని చేసిన పని అని అక్కడి అధికారుల వరస చూశాక బోస్కు సులభంగానే అర్థమైంది. ఆయన వారికి మించిన ఘటికుడు. బ్యాంకాక్ మీదుగా ఇండో బర్మా సరిహద్దుకు సేనలను తరలించటానికి, అవసరమైన సామగ్రిని మధ్యలో కొనుగోలు చేయటానికి థాయ్ ప్రభుత్వ సహకారం తనకు చాలా అవసరం. బ్యాంకాక్లో ఆగిన కొద్ది కాలంలో ఏమి చేశాడో, ఎలా సాధించాడో తెలీదు. బోస్ పట్ల అక్కడి ప్రభుత్వం మెత్తబడింది. తిరుగు ప్రయాణంలో మళ్ళీ వచ్చేసరికి థాయిలాండ్ ప్రధాని ఆయన కోసం కాచుకొని ఉన్నాడు. కోరిన సహాయమల్లా ఇష్టంగా చేశాడు. 1943 జులై 29న రంగూన్, అదే యాంగోన్ చేరినప్పుడు ఇంచుమించు అదే పరిస్థితి. అసలు బర్మా అంటే మయాన్మార్కు స్వాతంత్రమే ఒక ఫార్సు. ఆ దేశం మీద పట్టు వదులుకోవటం జపాన్కు ఎంతమాత్రమూ ఇష్టం లేదు. యుద్ధంలో చుక్కెదురు కాకుండా ఉంటే అసలు బర్మాకు స్వతంత్రం ఆలోచనే జపాన్ తలపెట్టేది కాదు. బ్రిటిష్ వాళ్లను వెళ్ళగొట్టడానికి మాతో చేతులు కలపండి, వాళ్ళు పోగానే మీకు స్వాతంత్రం ఇస్తామని యుద్ధానికి ముందు ఆంగ్ సాన్ నాయకత్వంలోని బర్మా ఇండిపెండెన్స్ ఆర్మీతో టోక్యో ఒప్పందం కుదుర్చుకున్నది. అక్కర తీరగానే ఆంగ్ సాన్తో ఒప్పందాన్ని తొంగలో తొక్కి బర్మాను తేరగా ఆక్రమించింది. ఇప్పుడు మళ్ళీ బ్రిటిష్ పక్షం బలం పుంజుకొని అమెరికా అండతో బర్మాను తిరిగి స్వాధీనం చేసుకోవటానికి తరుముకొస్తుండటంతో ఆ బెడదను ఎదుర్కోవటానికి జపాన్కు మళ్ళీ బర్మా వాళ్ల మద్దతు కావాల్సి వచ్చింది. అందుకని ఇదిగో మీకు స్వాతంత్రం ఇస్తున్నామని పైకి ప్రకటించింది. ఆగస్టు 1న ఆర్భాటంగా అధికారపు బదిలీ అయితే చేసినట్టు నటించింది. అంతా ఉత్తిదే. అసలు అధికారాలన్నీ ఇక ముందు మా చేతుల్లోనే ఉంటాయని తన సైన్యాధికారుల చేత కొత్త ప్రధాని డాక్టర్ బామాకు లోపాయికారిగా చెప్పించింది. ఈ సంగతులన్నీ సుభాష్ బోస్కు తెలుసు. అయినా భారతదేశ ప్రయోజనాల దృష్ట్యా అవేవీ గమనించినట్టే ఉన్నాడు. స్వాతంత్ర వేడుకల్లో చేసిన ప్రసంగంలో జపాన్ మంచితనాన్ని మెచ్చుకున్నాడు. 19వ శతాబ్దంలో బర్మాను బ్రిటన్ ఆక్రమించటానికి ఇండియా మీద దాని ఆధిపత్యం ఉపయోగపడింది. అలాగే ఈ 20వ శతాబ్దంలో బ్రిటిష్ ఆక్రమణ నుంచి ఇండియాను విముక్తి చేయటానికి భారత స్వాతంత్ర్య సేనలకు బర్మా విమోచన ఉపయోగపడుతుంది అని హర్షధ్వానాల మధ్య నేతాజీ ప్రకటించాడు. ఆ సమయాన జపానే కాదు, భారతీయులన్నా బర్మా వారికి ఇష్టం లేదు. ఎందుకంటే అప్పటికే బర్మాలో ప్రతి రంగంలోనూ భారతీయుల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నది. ఆగ్నేయాసియాలో సంపన్న భారతీయుల ప్రమేయం ఉన్న ఆజాద్ హింద్ కార్యకలాపాలకు చోటు ఇస్తే ఏమి తంటాను అన్న భయం బర్మా నాయకులకు ఉన్నది. సుభాష్ బోస్ రంగూన్లో ఉన్న రోజుల్లోనే అవి అకారణ భయాలని బర్మా ప్రభుత్వానికి నమ్మకం కలిగించగలిగాడు.
ఇండియాపై తాను తలపెట్టిన సైనిక చర్యలకు సర్వవిధాలా సహాయపడగలమని కొత్త ప్రధాని బామా నుంచి హామీని పొందాడు. అంతేకాదు, మిలిటరీ ఆపరేషన్లను భారత సరిహద్దుకు దగ్గరలో ఉండి నడిపించటానికి వీలుగా తాను ఏర్పరచబోయే స్వాతంత్ర భారత ప్రభుత్వానికి హెడ్ క్వార్టర్స్ను రంగూన్లో పెట్టుకోవటానికి ప్రధానమంత్రి నుంచి అనుమతి పొందాడు. దానికి జపాన్ అడ్డుపడే ప్రమాదం లేకుండా బర్మా ఏరియా ఆర్మీకి కమాండర్ ఇన్ చీఫ్ అయిన జపనీస్ జనరల్ కవాబేని లైన్లో పెట్టాడు. కలిసిన కాసేపట్లోనే నేతాజీ ఆ సైన్యాధికారికి ఎంత నచ్చాడంటే టోక్యో ఆలోచనలు, సైనిక వ్యూహాల గురించి అతి రహస్య సమాచారాన్ని బోస్తో ఆయన జనాంతికంగా పంచుకున్నాడు. అలా అటు జపాన్ సైన్యంతోనూ ఇటు బర్మా పాలకులతోనూ లైన్ క్లియర్ చేసుకుని అన్ని ఏర్పాట్లు ముందస్తుగా చేసుకున్నాకే, కావలసిన అంగబలాన్ని అర్ధబలాన్ని సమృద్ధిగా సమకూర్చుకున్నాకే నేతాజీ స్వతంత్ర భారత తొలి ప్రభుత్వానికి చరిత్రాత్మక రీతిలో తెరలేపాడు.